హలో నేస్తమ్స్, welcome to our channel The Minimal Thoughts. మేమిచ్చట కుశలమే, మీరచట కుశలమేనా? ఇయర్లో లాస్ట్ డే మెమరబుల్గా ఉండిపోవాలని షూట్ చేయడం స్టార్ట్ చేసేసాను. మా జున్నమ్మగాడు చూసారా, do not disturb మోడ్లో ఉన్నాడు. మాటల్లోనే లేచేశాడండోయ్. వాడికి లేవగానే అమ్మ ప్యాంపరింగ్ కావాలి. అదేంటోనండి, నేను పక్కన పడుకున్నంతసేపు బాగానే పడుకుంటాడు. అమ్మ పక్కన లేదని ఎలా తెలుస్తుందో లేచిన వెంటనే లేచిపోతాడు. అలా మా క్యూట్ లిటిల్ ప్రిన్సెస్తో ఆడుకొని నా డైలీ రొటీన్ని స్టార్ట్ చేసేసాను. ఆ భగవంతుడు మాకిచ్చిన గొప్ప వరం ఏంటంటే అండి, ఇంటి తలుపులు ఓపెన్ చేయగానే చుట్టూ గుడి గోపురాలే దర్శనమిస్తాయి. అలా గుడి గోపురాన్ని దర్శించుకొని చెట్లకి నీళ్లు పోద్దామని టెర్రస్ పైకి వెళ్ళిపోయాను. మా అమ్మ చెప్తూ ఉంటారు, నోరు లేని మొక్కలు కూడా పసిపిల్లలతో సమానం అంట. ఒక్కసారి మన ఇంటికి తెచ్చుకున్నాక వాటికి ఏ ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత అని అంటారు. అలాగే చూసుకుంటారు కూడా. నాకైతే ఈ మొక్కలతో ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఇంద్రకీలాద్రి పర్వతం అండి. ఆ తల్లి కనుసందల్లో ఉన్నంతసేపు ఖచ్చితంగా ఏ చింత లేకుండా ఉంటామనేది నా నమ్మకం. నా చిన్నప్పుడు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఆవిడనే గుడ్డిగా నమ్ముతాను. నాకేది మంచిదైతే ఇప్పటి వరకు అదే దారిలో నడిపించింది. ఇక ముందు కూడా నన్ను, నా కుటుంబాన్ని అలాగే నడిపిస్తుందని నా గట్టి నమ్మకం. మనం ఎంత దూరం తిరిగినా ఆ గోపురాన్ని చూస్తే వచ్చే ఆనందమే వేరండి. కట్ చేస్తే సంక్రాంతి టైం కదండి, నెలగంట ముగ్గులు వేయడం స్టార్ట్ చేశాము. ముగ్గు ఒకటి వేసి వదిలేస్తే చాలా బోసిగా అనిపించింది. అందుకే నా దగ్గర ఉన్న ఎల్లో అండ్ రెడ్ కలర్స్ని అవి వేయగానే చూసారా అండి ముగ్గుకి ఎంత కళొచ్చిందో. ఎంతైనా పసుపు కుంకుమ గుమ్మంలో వేసుకుంటే మనం ఏ రంగులు వేయకపోయినా ముగ్గు అందం వచ్చేస్తుంది కదా. దానికి పెద్ద పెద్ద ముగ్గులు కూడా అక్కర్లేదండి. ఒక చిన్న పద్మం వేసి దాంట్లో పసుపు కుంకుమ వేసినా ఎంతో నిండుగా అనిపిస్తుంది. నా స్కూల్ టైమింగ్స్లో అయితే నైట్ టైమే ముగ్గు వేసేసేదాన్ని. మా అమ్మ నా కోసం చలిలో కాపలా కూర్చునేవాళ్ళు. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే నాకు అవన్నీ మెమరీస్ గుర్తొస్తున్నాయి. సిటీలో ఉండి కూడా ఇవన్నీ పాటిస్తున్నానని మా ఇంటెదురు తాతగారు నన్ను ఎంతో మెచ్చుకునేవాళ్ళు. నాకు కట్ చేస్తే ఆ పని ఫినిష్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసానండి. డెలివరీ అప్పుడు ఇడ్లీ తిని తిని ఇడ్లీ అంటేనే విరక్తి వచ్చేసిందండి. ఏదో తిన్నామంటే తిన్నామన్నట్టు బలవంతంగా నోట్లో వేసేసుకుంటాను నేనైతే.
A few moments later.
Cut చేస్తే కలర్స్ కోసమని మార్కెట్కి వెళ్ళామండి. అక్కడ షూట్ చేద్దామంటే అందరూ వింతగా చూస్తున్నారని ఆపేసా.
Wish you all advance
ఇంటికి వచ్చాక మా పనులన్నీ ఫినిష్ చేసేసుకొని ముగ్గు దగ్గర కూర్చున్నామండి. ఊరికే వేస్తూ ఉంటే బోర్ కొడుతుందని సాంగ్స్ పెట్టుకున్నాం. మా పిల్ల గ్యాంగ్ ఆ సాంగ్స్కి తగినట్టు స్టెప్స్ వేసి మమ్మల్ని ఎంటర్టైన్ చేశారు. వాళ్ళు చేస్తుంటే ఊపొచ్చిన జున్ను ఎగరడం స్టార్ట్ చేసింది. అసలు కుదురుగా ఉండనే ఉండట్లేదండి. వాళ్ళతో పాటు వేస్తానో ఏమో ఒళ్ళోంచి జారిపోయి వెళ్ళిపోతా అంటుంది, వదలకపోతే ఏడ్చేస్తుంది. జున్నమ్మ చేసిన అల్లరి ఆ రోజు అంతా ఇంతా కాదండి. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ వాళ్ళతో కలిసి ఇంకా రచ్చ రచ్చ చేసేస్తుంది.
Hi Bhavani di. Hi Gayatri di. Hi Manisha Didi.
ఇక్కడ మనీషాని చూసారా ఎంత కామెడీగా ఉందో. నిద్ర మధ్యలోంచి లేచి వచ్చేసినట్టుందండి. తనకేం అర్థం కావట్లా. అలా సరదాగా మాట్లాడుకుంటూ ముగ్గంతా ఫినిష్ చేసేసామండి. నెక్స్ట్ ఇంకేముందండి, న్యూ ఇయర్ వచ్చేస్తుంది. Wish you all a very happy and prosperous new year. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ ఇయర్ మొత్తం హ్యాపీ అండ్ హెల్తీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ చూసారా అండి, రోజంతా భక్తుల్ని ఆశీర్వదించిన ఆ తల్లి ప్రశాంతంగా పడుకున్నట్టు అనిపిస్తుంది కదా. జున్నమ్మ వచ్చిన ఇయర్ని సంథింగ్ స్పెషల్ చేద్దామని అనుకున్నామండి. దానికోసం మేము దివాళీకి తెచ్చుకున్న క్రాకర్స్ని కాల్చి ఎంజాయ్ చేసాము. ఎక్కడైనా పిల్లలు క్రాకర్స్కి భయపడ్డం చూసాం కదండి, కానీ మన జున్నమ్మ గాడు మాత్రం ఎంత ఎంజాయ్ చేశాడో. నేను వాడు భయపడతాడేమో అని తీసుకొచ్చి స్టేర్ కేస్ మీద నుంచుంటే వాడు మాత్రం తొంగి తొంగి లోపలికి చూస్తున్నాడు. అంత నచ్చుతుంది వాడికి క్రాకర్స్ అలా బర్న్ అవుతుంటే. వాడు కొన్నిసార్లు నన్ను చాలా సర్ప్రైజ్ చేస్తాడండి. ఈ రోజుకి ఇంతే నేస్తం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి.
హలో నేస్తం, please like and subscribe.
ఇదే నా మొదటి వ్లాగ్ అండి. మీ ఆహ్లాదంతో పాటు మీ ఆశీర్వాదాలు కూడా నాకు ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.